అక్కడ ప్రతి మగాడు తప్పనిసరిగా రెండు పెళ్లిళ్లు చేసుకోవాల్సిందే, వద్దంటే జైలు శిక్షే. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశానికి వేర్వేరుగా వివాహ చట్టాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు అన్ని చట్టాలు ఒక పెళ్లికి మాత్రమే అనుమతిస్తాయి. రెండో పెళ్లి చేసుకోవాలంటే మొదటి భార్యకు విడాకులిచ్చి ఉండాలి, లేదంటే ఆమె నుంచి ఎలాంటి అభ్యంతరాలు ఉండకూడదు. అయితే ఆఫ్రికా ఖండంలోని ఎరిత్రియా దేశంలో వెరైటీ వివాహ సాంప్రదాయం ఉంది. ఇది వట్టి సాంప్రదాయం మాత్రమే కాదు, చట్టం కూడా. ఆ దేశంలో పుట్టిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా రెండు పెళ్లిళ్లు చేసుకోవాల్సిందే. ఒకవేళ రెండో పెళ్లికి నో చెప్తే కటకటాల్లోకి వెళ్లాల్సిందే. ఏకంగా జీవిత ఖైదు శిక్ష వేస్తారు. ఈ చట్టం కేవలం పురుషులకు మాత్రమే కాదు, స్త్రీలకు కూడా వర్తిస్తుంది. ప్రతి స్త్రీ తన భర్త రెండో పెళ్లిని అంగీకరించాలి. మరో మహిళతో కలిసి భర్తను పంచుకోవాలి. ఆమె ఇందుకు అంగీకరించుకుంటే చట్టపరమైన చర్యలు తప్పవు. ఆ దేశంలో పుట్టిన పురుషులు, స్త్రీలు రెండు పెళ్లిళ్ల నిబంధనను చట్టరీత్యా ఒప్పుకోవాల్సిందే. ఎరిత్రియా దేశం ఈ రెండు పెళ్లిళ్ల నిబంధనను ఏదో తమాషాకు పెట్టలేదు. దీని వెనుక బలమైన కారణమే ఉంది. మన దేశంలో పురుషుల కంటే స్త్రీలు తక్కువగా ఉంటారు. ఎరిత్రియాలో అలా కాదు, పురుషుల కంటే స్త్రీల జనాభా ఎక్కువగా ఉంటుంది. అందుకే స్త్రీ పురుష నిష్పత్తిలో బ్యాలెన్స్ చేయడానికి పురుషులు రెండు పెళ్లిళ్లు చేసుకోవాలనే నిబంధన తీసుకొచ్చారు. తమ దేశంలో ఉన్న స్త్రీ పురుష నిష్పత్తిని నియంత్రించేందుకు రెండు పెళ్లిళ్ల వివాదాన్ని ఎరిత్రియా అమలు చేస్తోంది. పెళ్లి, ఓటు హక్కు, డ్రైవింగ్కు కనీసం వయస్సు దేశాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఆయా దేశాల్లో పరిస్థితులకు అనుగుణంగా వీటిని నిర్ణయిస్తారు. ఎరిత్రియా కూడా పెళ్లి విషయంలో రెండు వివాహాల విధానాన్ని అమలు చేస్తోంది. దీని ప్రకారం ఒకే భార్యను కలిగి ఉన్న వ్యక్తిని దోషిగా చూస్తారు. ఈ చట్టంపై ప్రపంచమంతా విమర్శలు వెల్లువెత్తిన ఎరిత్రియా వెనక్కు తగ్గడం లేదు. తమ దేశంలో స్త్రీ పురుష నిష్పత్తిని బ్యాలెన్స్ చేసేందుకు ఇంతకంటే మంచి మార్గం లేదంటోంది. చైనా మన దగ్గర ఇలాంటి సమస్య ఇప్పటికైతే లేనందుకు సంతోషించాల్సిందే. కొంతకాలం అయితే ఎరిత్రియా ప్రభుత్వం చేసిన చట్టాలే చాలా దేశాల్లో వస్తాయేమో చూడాలి మరి.